హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నేను ఏమేం పనులు చేసుకున్నాను, ఏం వంట చేశాను అనేది వీడియో అండి. ఈరోజు నా పనులతో పాటు ఈరోజు మీకు విషయాన్ని అయితే చెప్పాలని వీడియో అయితే తీశాను. ఈరోజు ఏంటంటే రియల్గా ఒక ఒక ఆడపిల్లకు జరిగిన అన్యాయము ఎలా జరిగింది అనేది మాత్రం మీ ముందు పెడుతున్నాను. ఏంటంటే ఒక ఇంట్లో అత్త, మామ, బా కొడుకు, కోడలు ఇలా నలుగురు ఉంటారండి. నలుగురున్న ఫ్యామిలీలో కోడల్ని చాలా బాగా చూసుకున్న అత్తగారు ఎంతవరకు చూసుకున్నారంటే ముగ్గురు పిల్లలు పుట్టేంతవరకు చూసుకున్నారండి. ముగ్గురు ఆడపిల్లలే కోడలికి, ఒక్కగానొక్క కొడుకు కదా అనేసి బాగా చూసుకుంది. సడన్గా కరోనా టైంలో వాళ్ళ మామగారు చనిపోయారండి. తను చనిపోయిన నుంచి ఆ కోడలికి వచ్చిన కష్టాలు ఏంటనేది నేను చెప్తానండి. అది నిజంగా జరిగిన సంఘటన. అది విన్నప్పుడు చాలా బాధ అనిపించింది. ఒక తండ్రిని పోగొట్టుకున్న ఆ కోడలు ఆ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అనేది ఈ ఈరోజు మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది. అంటే ఆ ఇంటిలో ఆ ఇంట్లో ఆ కోడలికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానని ఆ మామగారు అయితే ఉండేవారు. సడన్గా ఒక నాలుగేళ్ళ కిందట చనిపోవడం జరిగింది. అలా అని చనిపోయిన తర్వాత కోడలు బాధ్యతలన్నీ, ఇంటి బాధ్యతలు తీసుకుంది. ఇంట్లో ప్రతి విషయాన్ని తనే చూసుకోవడము. కాకపోతే మామగారు చనిపోయిన నుంచి కోడలు చూసుకోవడం వల్ల అత్తగారు బాగానే ఉన్నారండి. సడన్గా తనకి ఏమిటో ఏమో మరి కొద్దిగా ఏంటంటే అందరూ కోడలికే పిలుస్తున్నారు, కోడల్ని చెప్తున్నారు ఒక భావం అనేది తన మనసులో పడిపోయి కోడల్ని కొద్దిగా చిన్న చూపు చూడడం, తనని తక్కువగా చేసి మాట్లాడడం స్టార్ట్ అయిందండి ఇంట్లో అయితే. అలా ఇద్దరి మధ్యలో చిన్న చిన్న దానికి గొడవలు రావడం స్టార్ట్ అయింది. కోడలు ఏం చేసిందంటే తను పెద్ద ఏజ్ అవుతున్న కొద్దీ తను అలా మారుతుంది కదా అనేసి పట్టించుకోవడం మానేసింది. ఒక్కొక్కసారి ఏ విషయాన్ని గొడవ పడుతుందో తెలీదు అలా. కానీ ఇద్దరి మధ్యలో గొడవైనా భర్తకు చెప్పేది కాదు, చెప్పినా భర్త పట్టించుకునేవాడు కాదు. భార్య తప్పు చేయదు అనే నమ్మకంతో అయితే భర్త ఉండేవాడండి. మా అమ్మ ఏజ్ పెద్దగా అవుతుంది అలాగే అంటుందిలే, సర్చ్ సర్దుకో సర్దుకో అని భార్యతో చెప్తూ ఉంటే ఆ భార్య సర్దుకుంటూ వెళ్ళిపోయింది. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి ప్రతి దానికి సర్దుకుపోయిందండి. ముగ్గురు ఆడపిల్లలు పుట్టాక తను పిల్లల్ని స్కూల్కి పంపించడం అందులో బిజీగా ఉందండి. ఎప్పట్లాగా ఒకరోజు చాలా ప్రేమగా అత్తగారు వచ్చి కోడలతో మాట్లాడిందండి. రోజు మాట్లాడుతుంది కదా, ఈరోజు మార్పు వచ్చిందిలే అనుకుని అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. చాలా బాగున్నారు. సడన్గా అత్తగారు వచ్చి కొంత డబ్బు తీసుకొచ్చి ఒక యాభై వేల వరకు తీసుకొచ్చి ఆ డబ్బుని మాత్రం ఇవి నేను ఉన్నా లేకపోయినా నా మనవరాలికి గుర్తుగా తన పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చెయ్యమని చెప్పి కోడలికి చెప్తుంది. అయితే ఆ పైసలు కోడలు అయితే చేతితో తీసుకోలేదు, మనమరాలి చేతిలో పెట్టి ప్రేమగా చెప్పింది. తన ఇంట్లో అత్తగారే కదా రోజు చూస్తున్నప్పుడు నా పెళ్ళైన కొత్తలో చాలా ప్రేమగా చూసుకుంది, ఇప్పుడు మార్పు వచ్చిందిలే అని ఆ కోడలు సంతోషపడిందండి. అలా ఆ డబ్బుని అలాగే తీసుకు భర్తకు చెప్పి అలాగే బీరువాలో పెట్టేసింది. పెట్టేసిన తర్వాత మర్చిపోయిందండి. బీరువాలో పెట్టేసి తను ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాము అన్న భర్త మాత్రం వద్దులే ఉండని, దేనికైనా యూస్ అవుతుంది అనేసి అలా చెప్తూ వచ్చాడు. ఆవిడ కూడా అందులో పెట్టేసి మర్చిపోయింది. అలా ఇచ్చిన తర్వాత ఆరు నెలల తర్వాత అత్తగారికి ఒక బుద్ధి పుట్టిందండి. అది ఏంటంటే, ఈ డబ్బులు ఇచ్చిన తర్వాత తను ఇవ్వకుండా ఉండాల్సింది, కానీ ఇచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఇంట్లో డబ్బులు పోయాయి అనేసి గొడవ చేసిందండి. అప్పుడు ఎక్కడ వెళ్తాయి గొడవ అంటే, నా దగ్గర ఉన్న డబ్బుల్లో రెండు వేల రూపాయలు పోయాయి, నా దగ్గర ఏడు వేల రూపాయలు ఉండే ఐ రెండు వేల రూపాయలు పోయాయని గొడవ చేసింది. ఆ గొడవలో అప్పుడు ఏం జరిగింది అంటే, అసలు ఎవరు వెళ్ళరు ఆ రూమ్లోకి, ఎట్లా పోతాయి అనే కోడలు చాలా భయపడి భర్తకు ఫోన్ చేసి చెప్పింది. అది పెద్ద గొడవ అయిపోయిందండి. కానీ ఆ అత్తగారు చేసిన మోసం ఏంటంటే, డబ్బులు పోలేదండి, కోడలికి ఇచ్చాం కదా డబ్బులు, అవి తీసుకోవాలంటే ఇలా ఉపాయం చేయాలి అనేసి ఈ విధంగా అయితే టార్చర్ చేసింది. ఆ కోడలు చాలా బాధపడిపోయి చివరికి నాకు ఇచ్చిన డబ్బులనే అడుగుతున్నావు కదా పాప పేరు మీద పెట్టమనని ఆ డబ్బులు తీసి అత్త మొహానికి వేసేసిందండి. వేసిన రోజు చాలా పెద్ద గొడవ జరిగింది. ఇంట్లో భర్త లేడు. అలా గొడవ జరుగుతూ ఉంటే సడన్గా ఆ కోడలికి తన స్నేహితురాలు ఫోన్ చేస్తూ ఉంది. సో ఫోన్ చేస్తూ ఉంటే తను మెసేజ్ చేసేసింది, ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు, మా అత్తగారు గొడవ పెట్టు ఇంట్లో గొడవ జరుగుతోంది అని పెడితే, తను సడన్గా ఆ ఫోన్లో మెసేజ్లో ఏం చేసిందంటే, తను రిప్లై ఏమి ఇచ్చిందంటే, ఆ గొడవని రికార్డ్ చెయ్యు అని చెప్పిందండి. ఆ టైంలో ఆ కోడలు ఉపాయంతో అక్కడ గొడవ జరుగుతూ ఉంటే అత్తగారు తిట్టిన తిట్లన్నీ రికార్డ్ ఆన్ చేసి పెట్టేసిందండి ఫోన్లో. అలా రికార్డ్ అవుతూ ఉన్నాయి. పిల్లలంతా గమనిస్తూ ఉన్నారు. ఇంట్లో అంతా వాతావరణం అంతా ఏడుపులతో చాలా. ఆ కోడలికి ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి ఆ చిన్న పాప ఏడుస్తూ ఉంది స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా అమ్మని తిడుతుంది మా నాన్నమ్మ అనేసి. కానీ ఆ చిన్న మనసులో అలా ముద్రించుకుపోయిందండి. అలా ఇద్దరు మధ్య గొడవ. కాకపోతే అవి అలా రికార్డ్ చేసిన విషయము ఆ ఇంట్లో ఎవరికీ తెలియదు. ఆ పిల్లలు గమనించారు అంతే, కానీ ఎవరికి తెలియదు. తర్వాత ఆ గొడవలో పడి ఆ కోడలు ఆరోగ్యం పాడైపోయిందండి. రెండు రోజులు మీదికి లేవకుండా వంట చేయకుండా అలా పడిపోయింది. అత్తగారు తిట్టిన తిట్లు మామూలు తిట్లు కాదు, సా అన్నీ సా ఎలా అంటే నాశనం అయిపోవాలని సాపెనలు పెట్టిందండి. నేను ఒక్కగానొక్క కోడల్ని, కాకపోతే తనను చూసుకోవాల్సింది నాదే బాధ్యత, కానీ నన్ను ఇన్ని మాటలు అంది, నేను ఎలా చెయ్యాలి వీళ్ళకు, తర్వాత మా మామగారు ఉండుంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని చాలా బాధపడింది. కానీ ఆ అత్తగారు ఎన్ని చేసినా అవును నేను కావాలని చేశానని కోడ కొడుకు లేని టైంలో కోడలతో వాదించింది. కానీ ఆ వీడియోలో రికార్డ్ అయిందని మాత్రం ఆ అత్తగారికి తెలీదు. తర్వాత జరిగింది ఏమిటి అంటే, భర్త వచ్చిన తర్వాత నన్ను ఇలా అంది అంటే అప్పుడు సరి చేసుకో, సరిపెట్టుకో, నేను మాట్లాడతాను తనతో అని చెప్పి చివరికి ఇంట్లో ఒక నిర్ణయానికి అయితే వచ్చారండి. తన భర్త తనకి ఏం జరిగినా నువ్వు పట్టించుకోవద్దు, నేనే పట్టించుకుంటాను, అమ్మ నీకేం కావాలో నాకు చెప్పు, నేను తెచ్చిస్తాను, కానీ ఇలాంటి విషయాలు ఏవి తనతో మాట్లాడద్దు, తనతో తనతో నాకేం జరిగినా నీకు సంబంధం లేదు అనేసి భార్య దగ్గరికి వెళ్ళకూడదు, భార్య అత్తగారి దగ్గరికి వెళ్ళకూడదు అని గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చేశారండి. కానీ చివరికి వస్తే అక్కడ నిజం జరిగింది ఏంటంటే డబ్బులు పోలేదండి. అత్తగారు చేసిన నాటకం నాటకం ఆడింది. నాటకాన్ని బయట పెట్టాలంటే రికార్డ్ చేసిన వీడియోని తీసుకొచ్చి ఒకరోజు ఇంట్లో కూతురు అల్లుడు వచ్చిన టైంలో చూసుకొని ఇలా జరిగింది గొడవ అని వాళ్ళతో చెప్తే వాళ్ళు నమ్మలేదు. మా అమ్మ అలా అనదు, మా అమ్మ ఎలాంటిదో నాకు తెలియదా అని బిడ్డ వాదిస్తూ ఉందండి కోడలితో. అప్పుడు ఆ కోడలు ఆ వీడియో తీసి ముందల పెట్టేసింది. అప్పుడు తెలిసిందండి అత్తగారి నిజస్వరూపం. ఇలా ఉంటారండి అత్తలు. నిజంగా ఇది జరిగింది, నిజం నిజ జీవితంలో ఒక ఆడపిల్లకు జరిగిన ఇది మర్చిపోలేనిది, బాధాకరమైంది. కానీ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారనేసి ఆ కోడల్ని ఎంత చులకనగా చూసిందండి ఆ అత్తగారు. కానీ ఎప్పటికైనా నా బిడ్డలు పైకొస్తారు, నా బిడ్డలు ఏ రోజుకైనా మంచి పొజిషన్లో ఉంటారు, కష్టపడి వాళ్ళని చదివించాలి అని తాపత్రయపడ్డ ఆ ఆ కొడుకు కోడలికి మాత్రం ధైర్యాన్ని ఇచ్చి ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి అత్తలు ఉన్నన్ని రోజులు కోడళ్ళు ఎప్పుడూ ధైర్యంగా ముందుకు వెళ్ళలేరండి. ఎందుకంటే ఎవరితో మాట్లాడినా గొడవలు, ఎక్కడ కూర్చున్నా తిట్లు అండి. బయటికి వెళ్తే చాలు నా కోడలు నాకు ఏది చెప్పకుండా చేయకూడదు, అన్నీ నాకు చెప్పి చెయ్యాలి అని కొన్ అని వాదించే అత్తలు ఇలాంటి వాళ్ళే ఉంటారండి. ఆ కోడలు ఏది చేసినా తనకు చెప్పకుండా చేయకూడదు అని భయంలో పెట్టుకోవాలని అలా చేసింది. కానీ చివరికి వస్తే ఆ కోడలు కూడా తెలివైందండి, చదువుకున్నది కదా. కాకపోతే ఆ టైంలో ఆ స్నేహితురాలు చేసిన సహాయం సహాయం మాత్రం మర్చిపోలేనిదండి. తను సడన్గా మెసేజ్ చేయడం, ఇలా గొడవ అవుతుందని తను చెప్పడం, తను వెంటనే రికార్డ్ చేయమని చెప్పడం, తను చాలా యాక్టివ్గా తనకు హెల్ప్ చేసిందండి. ఇలాంటి స్నేహితులు ఉండని రోజులు ఇలాంటి కోడళ్ళకు కష్టాలు రావండి. కానీ ఆ అత్తగారు అలా మోసం చేసిందని తెలిసిన తర్వాత తను ఎంత సైలెంట్ అంటే నోరు వి అసలు ఎవరితో చెప్పుకోలేదు, మాట్లాడలేదు, అలా అయిపోయిందండి. ఇలాంటి అత్తలు ఉన్నన్ని రోజులు కోడళ్ళు భయపడుతూ బతకాల్సిందేనా అనిపించింది. కానీ వాళ్ళకు తిప్పి కొట్టే కోడళ్ళు కూడా ఉంటారని అస్సలు ఊహించలేదు ఆ అత్త. ఇదండి ఈరో ఇది నిజంగా జరిగిందండి. నిజ జీవితంలో ఒక ఆడపిల్లకు జరిగిన అన్యాయం ఇలా ఉంది. కొడుకు ముందల కోడల్ని చాలా ప్రేమగా చూసినట్టు చూసి చివరికి కొడుకు లేని టైంలో కోడలి పైకైతే కొట్లు గొడవకైతే దిగిందండి. ఇది నిజంగా జరిగిందండి. ఇది పే నేను పేపర్లో చదవడం జరిగింది. చాలా బాధ అనిపించింది. ఇలాంటి అత్తలు మారాలి, సమాజంలో ఇలాంటి అత్తలు ఉండకూడదు. కోడల్ని అర్థం చేసుకొని మసులుకోవాలని కోరుకుందామండి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో.